sullurpeta మున్సిపాలిటీలో వాడవాడలా తెలుగుదేశం పార్టీ నేతలు కార్యకర్తలు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగా సోమవారం మన్నారుపోలూరులోని కోనేటి సెంటర్లో పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలను జరుపుకున్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం చంద్రబాబుకు జై, తెలుగుదేశం పార్టీకి జై అంటూ నినాదాలు చేస్తూ సంబరాలు చేసుకున్నారు. ఈ సంబరాల్లో Telugu Desam party B C cell Tirupati parliament ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాధవ్ నాయుడు, టీడీపీ నేతలు వాకిచెర్ల రమేష్, మునిరాజా, పామూరు మునుస్వామి, లక్ష్మయ్య, అలాగే మన్నారపోలూరుకు చెందిన టీడీపీ నేతలు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు. ఈరోజు మంచి శుభదినం. ఈరోజు మన్నారపోలూరులో మనం చేసుకున్న కేక్ కటింగ్ ఈ యావ యావ తెలుగుదేశం పార్టీకి అండదండలు ఇచ్చిన మన్నారపోలూరు, మనము తెలుగుదేశం అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం, బీసీలు పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ మన్నారపోలూరులో ఈ వైసీపీ వచ్చిన తర్వాత చాలా కష్టాలు పడ్డారు. ఎందుకంటే పనులు లేక, ఇసుక దొరక్క, సిమెంట్ దొరక్క ఎన్నో కష్టాలు పడ్డారు. ఇదే విధంగా మన చంద్రబాబు నాయుడిని అందరూ కట్టుకట్టుగా గెలిచి మనం గెలిపించుకున్నాం. ఈ కష్టాలన్నీ తీరిపోయినాయి. వచ్చినటువంటి మంచి రోజు మంచి రోజులు వచ్చాయి మనకి.
ముందుగా ఎలక్షన్స్ లో లేదా గత ఐదేళ్ల నుంచి కష్టపడుతున్న ప్రతి నాయకుడికి, కార్యకర్తకి ఈ విజయం సొంతం. ఏ ఒక్కరికో కాదు, ఈ పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వాళ్ళ ప్రాణాలు ఒడ్డి మొన్న వైసీపీ ఎమ్మెల్యే కావచ్చు, లేకపోతే మిగతా నాయకులు కావచ్చు చేసిన దౌర్జన్యాలకి ఎలక్షన్ లో నిలబడి బూతుల దగ్గర గట్టిగా నిలబడి పనిచేసిన ప్రతి కార్యకర్తకి విజయ సొంతం అని చెప్పి మనం చేసుకుంటాం. అలాగే మేము ఐదేళ్ల నుంచి ఒక పదం వినాలి. ఏంటది? ఆ పదం ఏంటంటే చంద్రబాబు నాయుడు అనే నేను అనే పదం వినడానికి మా ప్రతి కార్యకర్త కావచ్చు, ప్రతి నాయకుడు కావచ్చు, వాళ్ళు కేసులు పెట్టించుకున్నారు, వాళ్ళ ప్రాణాలు ఒడ్డారు. ఈ ఇక్కడ జరిగిన ప్రతి అన్యాయాన్ని ఎదుర్కొంటూ, అలాగే గంగా ప్రసాద్ గారి నాయకత్వంలో, అలాగే నెలవరి సుబ్రహ్మణ్యం గారి నాయకత్వంలో, అలాగే సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో, మిగతా నాయకుల నాయకత్వంలో ఇక్కడ గట్టిగా ఇంకా ముందు కూడా ప్రతి ప్రతి ఒక్క ప్రజా సమస్య మీద పోరాడి
మన నందమూరి హీరో బాలకృష్ణ గారి జన్మదినం కూడా ఆ సందర్భంగా కూడా కలిసి వచ్చింది. వారు sullurpetaలో అడుగు పెట్టిన మరుక్షణమే sullurpeta నియోజకవర్గం తెలుగుదేశం వశమైందని చెప్పొచ్చు.
ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి వారధి మా జనసేన జననాయకుడైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అట కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి నారా చంద్రబాబు గారిని ఒక తాటిపైకి తెచ్చి మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మనం ఎన్డీఏ కూటమిగా ఏర్పడి గతంలో జరుగుతున్నటువంటి అవినీతి దుర్మార్గమైన ప్రభుత్వ పరిపాలనని తరిమి కొట్టాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఎన్డీఏ కూటమి విజయ పథంలో డంకా మోగిస్తూ ఒక ప్రపంచంగా ఒక ఉప్పెనలాగా ఘన విజయాన్ని సాధించింది.
నారా చంద్రబాబు నాయుడు గారు అనే నేను యావత్ భారతదేశం మొత్తం ఎదురు చూస్తున్నది ఈ రోజు. రేపు పన్నెండో తారీఖు జరగబోయే నారా చంద్రబాబు నాయుడు అనే నేను ప్రమాణ స్వీకారానికి యావత్ భారతదేశం ఎదురు చూస్తూ, అలాగే రాష్ట్ర ప్రజలు కూడా ఆ కార్యక్రమానికి అశేషంగా జనాలు వెళ్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు బాలయ్య బాబు గారు పుట్టినరోజు కూడా విజయవంతంగా జరుపుకున్నందుకు మన్నార్పల్లి ప్రజలకి, అలాగే sullurpeta నియోజకవర్గంలోనే ప్రతి ఒక్కరికి ఈ రోజు పార్టీ కార్యకర్తలే కాదు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కాదు కాడి నుంచి ప్రతి ఒక్కరు కష్టపడి ఈ రోజు నెలవల విజయశ్రీ అనే వారిని గెలిపించారు.
నాడు భారతదేశంలోనే చెప్పుకోదగ్గ విజయం మన తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ఈ కూటమి ఎన్డీఏ కూటమి ద్వారా గొప్ప ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఎందుకంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ భారత రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను సక్రమంగా నిర్వర్తించాలంటే ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ దేశంలో ఇంప్లిమెంట్ చేయగలడు. అలాంటి ఘనత ఆయనకొక్కడికే దక్కుతుంది. కాబట్టి వచ్చే ప్రభుత్వంలో మనము పేద భేద వర్గాలు అన్నీ కూడా సమృద్ధిగా అందరికీ సమృద్ధిగా అన్ని వనరులు అందేదానికి చంద్రబాబు నాయుడు గారే చేయగలుగుతాడు.
ముందుగా మా హీరో బాలయ్య గారికి ఈరోజు పుట్టినరోజు. మా బాలయ్య బాబు హీరోకి జన్మదిన శుభాకాంక్షలు. యావత్ ఆంధ్ర రాష్ట్రం ఒకే ఒక పదం వినాలని ఎదురు చూస్తుంది. చంద్రబాబు నాయుడు అనే నేను అనే పదం వినేదాని కోసం యావత్ ఆంధ్ర రాష్ట్రం ఈరోజు ఎదురు చూసే పరిస్థితి ఉంది. పన్నెండున పన్నెండో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. వారికి ధన్యవాద కృతజ్ఞతలు. అలాగే sullurpeta నుంచి గెలిచినటువంటి మన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు గారికి కూడా అభినందనలు. ప్రతి పట్టణ కార్యకర్త కష్టపడి పనిచేసి ఈరోజు ఇంత ఘన విజయాన్ని అందించారు. కాబట్టి ప్రతి పట్టణ కార్యకర్త అనేదానికన్నా పట్టణ నాయకులు ఈరోజు మనం అధికారంలోకి వచ్చాం, కార్యకర్తలు కాదు, ఇంకా పట్టణ నాయకులందరికీ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే సమిష్టి కృషితో పనిచేసి నాయకులందరూ కూడా మన కుటుంబ సభ్యులకి ఏ కష్టం వచ్చినా అన్ని మన సుధాకర్ రెడ్డి గారు సమక్షంలో అన్ని దాన్ని తీరుస్తారని, అలాగే మన ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండి ఇక్కడ అందరికీ సమస్యలు తీరుస్తానని తెలియజేస్తున్నారు. ఇంకోటి విన్నాను, ఎమ్మెల్యే గారు కూడా sullurpetaలోనే కాపురం ఉంటారని విన్నాను. అది ఇంకా జరిగితే మనకు దగ్గరలో అందుబాటులో ఉంటారు. కాబట్టి వాళ్ళ నిర్ణయం తీసుకున్న దానికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మన్నారుపోలూరులో బ్రహ్మాండమైన మెజార్టీ మీరు అందరూ కూడా సమిష్టి కృషితో తీసుకొచ్చారు. మీకు పార్టీ ఎప్పుడు కూడా రుణపడి ఉంటుంది. మరి ఈరోజు నాయుడుపేటలో కానీ పెళ్లకూరులో కానీ మీటింగుల్లో నేను వెళ్ళి పాల్గొన్నాను. అక్కడ కూడా మన నాయకులు కార్యకర్తలు ఎంతో సంతోషంగా మరి ఈ దినం పండుగలో చేసుకుంటున్నారు. కేకులు కట్ చేసి మరి శుభాకాంక్షలు ఒకరికొకరు చెప్పుకుంటూ ఈరోజు ప్రజలు మనకిచ్చినటువంటి విజయం దిమ్మ తిరిగే విజయం ఇచ్చారు మనకి. మీ అందరి కృషి వల్ల, ఒక్కరి కృషి కాదు ఇది, సమిష్టి కృషి. అందరూ కష్టపడి కసి మీద కసిగా చేసి అందరినీ ఒకటి రెండు సార్లు కలుసుకొని మరి మనం అందరం కూడా, మీరందరూ కూడా ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క మన్నారుపోలూరులో రెండు వేల పైచిలకు ఓట్లు మెజార్టీ తీసుకొచ్చారంటే మీకు నిజంగా శిరస్సు వంచి మీరు దండం పెట్టాల్సిన ఉంటే దండం పెట్టాల్సిన పరిస్థితి ఈరోజు పార్టీకి ఉంది. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.